Welcome to E S V News.
టీడీపీలో చేరిన వంద మంది యువకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని పన్నెండవ వార్డుకు మరియు వివిధ వార్డులకు చెందిన సుమారు వంద మంది యువకులు ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి B.V.జయ నాగేశ్వర్ రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ వైసీపీ పార్టీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులకు చేసిన మోసం ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కిందని ఎద్దేవా చేస్తూ, ఇటీవల టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీలు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వీరికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన B.V.జయ నాగేశ్వర్ రెడ్డి.
ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ B.V.జయ నాగేశ్వర్ సార్ గారి ఆధ్వర్యంలో మా మొదటి తెలుగుదేశం, జై తెలుగుదేశం, అమర్ రహే ఎన్టీఆర్, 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 బివి మోహన్ రెడ్డి, అమర్ రహే బివి మోహన్ రెడ్డి, జై తెలుగుదేశం.
మన ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్ నుంచి వివిధ వార్డుల నుంచి, పన్నెండే కాదు వివిధ వార్డుల నుంచి కూడా ఎవరైతే మొట్టమొదటిసారి ఓటు హక్కు కలిగినటువంటి మైనారిటీ యువత ఈరోజు కొంతమంది వైసీపీలో ఉన్నారు, కొంతమంది జనసేనలో ఉన్నా మళ్ళీ ఈరోజు మనం పొత్తులో ఉన్నాం, అయినా కొంతమంది తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క యువకులకు, ముస్లిం మైనారిటీ యువకులకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా పేరు పేరున ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా. ఈరోజు ఈ యువత మొత్తం, ముఖ్యంగా మైనారిటీ యువత మొత్తం ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడానికి కారణం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి యువతని మోసం చేసినట్టు ఎవరిని మోసం చేయలేదు. చాలా మందిని అందరినీ మోసం చేశాడు, దాంట్లో ప్రత్యేకంగా యువతను మాత్రం విపరీతంగా మోసం చేసి, ఒక పక్క జాబ్ క్యాలెండర్ అన్నాడు, మోసం చేశాడు. మెగా డిఎస్సి అన్నాడు, మోసం చేశాడు. అదే రకంగా ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నాడు, మోసం చేశాడు. కానీ ఎంత ఘోరం అంటే నవ్యాంధ్రప్రదేశ్ చేయాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతే, ఈ రోజు గంజాయి ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దిన ఘనత ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. నిన్ననే చూశారు మీరు, విశాఖపట్నంలో ఇరవై ఐదు వేల కోట్ల విలువైనటువంటి గంజాయిని పట్టుకోవడం జరిగింది. బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్ చేస్తూ ఇంటర్ పోల్ సమాచారం ఇస్తే ఇక్కడ దొంగల్ని పట్టుకుంటే, ఇక్కడ సిబిఐ అధికారులు పట్టుకోవాలని చూస్తే మన రాష్ట్రంలో అధికారులు అడ్డుపడతారు. ఎందుకు మీకంత ఇంట్రెస్ట్ దాని మీద? వైసీపీ నాయకులు మూలాలకు సంబంధాలు ఉండేటట్టుగా అన్ని బయటపడుతున్నాయి. ఈ దేశంలోంచి ఎక్కడ గంజాయికి సంబంధించిన సమస్య వచ్చినా కూడా మూలాలు మొత్తం మన రాష్ట్రమే. మరి దీని వెనక ఎవరున్నారు? అదే రకంగా ఈరోజు చూస్తే మీరు విజయసాయి రెడ్డి వైసీపీ పార్టీ నాయకుడు, ఆయన బ్రెజిల్ అధ్యక్షుడికి శుభాకాంక్షలు పెడతాడు. ఇవన్నీ చూస్తా ఉంటే యువతను మొత్తం గంజాయి మత్తులో అలవాటయ్యే విధంగా ఈరోజు మన రాష్ట్రం మొత్తం నాశనం చేసే విధంగా యువతని నాశనం చేస్తూ పోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు ఇక్కడికి వచ్చిన ముస్లిం మైనారిటీ యువత కూడా ఒకటే అనుకున్నారు, మాకు భవిష్యత్ అంటే తెలుగుదేశం రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ వస్తేనే మాకు భవిష్యత్తు. యువత మొత్తం రాష్ట్రంలో సిద్ధంగా ఉన్నారు. మొట్టమొదటిసారి ఓటు హక్కు కలిగి ఈరోజు ఆ ఓటుని మా భవిష్యత్తుకు వేసుకోవాలంటే సైకిల్కి వేస్తేనే మన భవిష్యత్తు అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, అదే రకంగా ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి నాకు ఈ రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మద్దతు తెలిపి మళ్ళీ పెద్ద ఎత్తున గెలిపించుకొని ఎమ్మిగనూరు యువత మొత్తం సైకిల్ పక్షాన ఉన్నారనే విధంగా ఈ రోజు మీరందరూ కూడా పార్టీలో చేరినందుకు మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ ఒకటే, ఈ చప్పట్లు, ఈ ఉత్సాహం రేపు బూత్ స్థాయిలో సైకిల్ గుర్తుకు ఓటు వేపించేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సైనికులాగా పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.